ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, దైవజనులకు, వేదిక క్రింద ఉన్నటువంటి పెద్దలకు, దైవజనులకు, మరి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు డాక్టర్ దయానంద్ గారికి, అలాగే ఆయనతో పాటు వచ్చినటువంటి సోదరులకు, మేడం గారికి, వారి బృందం అంతటికి కూడా నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. అలాగే సేవకులు కూడా thank you sir. మీ యొక్క ప్రజెన్స్ అలాగే మీ మాటలు చాలా స్ఫూర్తినిచ్చే విధంగా చాలా గొప్పగా ఉన్నాయి. అలాగే ఆయన గురించి నేను విన్నటువంటి విషయం, ఒక రూపాయి సంపాదిస్తే 80 పైసలు ప్రజల కోసం ఖర్చు పెట్టేస్తారని. అలాగే ఆయన వృత్తిని, అలాగే మేడం గారి వృత్తిని కూడా పక్కన పెట్టేసి ప్రజాసేవలో గత 10 సంవత్సరాలు సార్ అన్నారు, 10, 13 సంవత్సరాలుగా ప్రజాసేవలో ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా కష్టపడుతున్నారని విన్నప్పుడు, అవును, ఇలాంటి నాయకులే సమాజానికి కావాలి, సమాజం చైతన్య పదంలో నడవటానికి. ఇలాంటి నాయకులు, నాయకురాళ్ళు ప్రజలందరినీ ప్రేమతో చూస్తూ వారి యొక్క బాగోగులు పట్టించుకుంటూ ప్రజా జీవితం కోసం, ఒకప్పుడు స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో చాలా గొప్ప గొప్ప నాయకులు ఉండేవాళ్ళు అని మనం విన్నాం, చరిత్రలో చదువుకున్నాం. ఆ తర్వాత కాలం గడిచే కొలది, కాలం గడిచే కొలది రాజకీయాల్లో ఒకంత ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తటం మనకి తెలుసు. అయినా కూడా అక్కడక్కడ సార్ లాంటి వారు ఉండడం వల్ల ఇంకా రాజకీయాల మీద ప్రజలకు గౌరవం తగ్గలేదు, లేదంటే ఎప్పుడో పోయేది. సో ఏదేమైనప్పటికీ ప్రజా జీవితంలో ఆయన ఇంకా గొప్పగా అనేక మందికి దీవెనకరంగా ఆయన కుటుంబం వాడబడాలని, ఆయనతో పాటు ఉన్న బృందం అంతా ఉండాలని, ఆ ప్రభు యొక్క ఆశీస్సులు వారి కుటుంబాలపై ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you sir, thank you so much sir.